పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో బ్రహ్మర్షి పితామహ పత్రీజీకి అనుంగ శిష్యుడిగా ఉంటూ పత్రీజీ ఆశయాల సాధనే తన కర్తవ్యంగా భావించి పిఎస్ఎస్ఎంలో ఓ కీలక పాత్ర పోషిస్తూ క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీలో ట్రస్టీగా విశేషమైన సేవలందిస్తూనే డాక్టర్ న్యూటన్, డాక్టర్ లక్ష్మీ గార్లకు తన వంతు సహాయ సహకారాలందిస్తూ PMC Telugu, కన్నడ, హిందీ ఛానళ్లకు విశిష్టమైన సేవలందిస్తున్న శ్రీ తంగుటూరి కృష్ణమోహన్ గారికి బ్రహ్మర్షి పత్రీజీ ఇచ్చిన ధ్యానబుద్ధ, దానకర్ణ బిరుదులను లడఖ్లోని మహాకరుణ ఫౌండేషన్ వ్యవస్థాపక చైర్మన్ బిక్కు సంఘసేన గారి చేతుల మీదుగా ప్రదానం చేస్తున్న శుభ సందర్భాన్ని పురస్కరించుకుని ఆయనకివే మా హార్దిక శుభాభినందనలు. అలాగే లైఫ్ యూనివర్సిటీ ట్రస్టీగా, ధ్యాన జగత్ చీఫ్ ప్యాట్రన్గా, the pyramid spiritual trust హైదరాబాద్కు ట్రస్టీగా, వ్యాఖ్యాతగా, ప్రవచనకర్తగా, గురువుగా, బోధకురాలిగా, తల్లిగా బాధ్యతలు నిర్వహించడమే కాకుండా పిఎంసికి ఎనలేని సేవలందిస్తున్న నిత్య చైతన్యమూర్తి, నిరుపమాన ప్రతిభాశాలి శ్రీమతి సౌమ్య కృష్ణమోహన్ గారికి ధ్యానబుద్ధ, దానలక్ష్మి పురస్కారాలను ప్రదానం చేస్తున్న శుభతరుణంలో వారికివే మా శుభాకాంక్షలు.